తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా revanth reddy పదవి బాధ్యతలు చేపట్టాక చాలా వరకు jagan ని కాపీ కొడుతున్నట్లు వార్తలు వస్తూనే ఉన్నాయి. ప్రజా దర్బార్ మీటింగ్ ఇంకా అనేక విషయాలలో వైఎస్ jagan అవలంబించిన మాదిరిగానే revanth reddy వ్యవహరిస్తున్నారని రాజకీయాలలో ఓ టాక్ ప్రెజెంట్ నడుస్తోంది. కానీ రాజకీయంగా మాత్రం Y S Jagan versus Revanth Reddy అన్న వాతావరణం ఎప్పటి నుండో ఉంది. ఎందుకంటే రాజకీయంగా చంద్రబాబుకి revanth reddy ప్రియ శిష్యుడు. ఇదే విషయాన్ని రేవంత్ చాలా ఇంటర్వ్యూలలో చెప్పడం జరిగింది. ఎల్లో మీడియా ఛానల్స్ అంటే మరింత వినమ్రతతో revanth reddy వ్యవహరిస్తారు. ముఖ్యమంత్రి అయినాక కూడా ఆ రకంగానే ఇటీవల నడుచుకున్నారు. ఈ క్రమంలో ప్రత్యర్థుల నుండి నెగిటివ్ కామెంట్లు రావడం జరిగాయి. పరిస్థితి ఇలా ఉంటే రెండు తెలుగు రాష్ట్రాలలో మరో అరవై రోజులలో ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. ఆంధ్రాలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరగనుండగా తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో రెండు తెలుగు ప్రాంతాల ప్రజలు అన్ని విషయాలను నిశితంగా పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాలలో భాగంగా revanth reddy ప్రత్యర్థులను విమర్శిస్తూ వైఎస్ jagan కి ఓ రకంగా మంచి చేస్తున్నట్లు ఆయన వ్యవహార శైలి ఆవిష్కరించబడింది. విషయంలోకి వెళితే అసెంబ్లీ సమావేశాలలో రేవంత్ ప్రసంగం మొత్తం ఏపీ ముఖ్యమంత్రి jagan ని ఆకాశానికి ఎత్తుతూ సాగింది. ప్రాజెక్టులపై ఆయన మాట్లాడిన తీరు తన రాజకీయ గురువు చంద్రబాబుని ఓ రకంగా ఇరకాటంలోకి నెట్టేసింది. ఇటీవల revanth reddy తన ప్రసంగంలో ఏపీ ప్రాజెక్టుల గురించి ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్లో jagan ప్రాజెక్టులు కడుతున్నప్పటికీ అధికారంలో ఉన్న kcr ఏమాత్రం పట్టించుకోలేదని ఓ రకంగా అనుకోని విధంగా jagan ని హైలైట్ చేసేసేటట్లు వ్యాఖ్యానించారు. అలాగే రాయలసీమలో పోతిరెడ్డిపాడు ఎత్తిపోతల పథకం విస్తరణ చేపట్టినా కూడా kcr ప్రభుత్వం పట్టించుకోలేదని, రాయలసీమలో ప్రాజెక్టులకు బీజం kcr డైనింగ్ టేబుల్ పైనే పడిందని సంచలన ఆరోపణలు చేశారు. ప్రాజెక్టుల విషయంలో kcr కంటే jagan స్పీడ్గా ఉన్నారని కాంగ్రెస్ పాలిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా revanth reddy అనటం ఎన్నికల సమయంలో వైసీపీ పార్టీకి పొలిటికల్ మైలేజ్ ఇచ్చినట్లు పరిస్థితి మారింది. ఇదే సమయంలో చంద్రబాబు పార్టీని పొలిటికల్ గా ఇబ్బంది పెట్టినట్లు సీన్ మారింది. రోజా ఇచ్చిన పులుసు తిని వాళ్ళిచ్చిన అలుసుతోనే కృష్ణానది జలాలను తరలించేందుకు వెళ్లారు అనటం కానీ, సాగర్ డ్యాం పైకి ఏపీ పోలీసులు రావడం వెనుక kcr హస్తం ఉందని చెప్పడం కానీ వైసీపీకి మంచి చేసినట్లు రేవంత్ ప్రసంగం సాగింది. ఏపీలో jagan ప్రాజెక్టులు కట్టుకుంటూ పోతుంటే తెలంగాణలో రెండు టీఎంసీలను కూడా తరలించలేకపోయారనడం కూడా ఏపీ ముఖ్యమంత్రి కేపబిలిటీని పెంచడమే. jagan మన ప్రాజెక్టులపై తుపాకీ పెట్టి నీటిని తరలించకపోయారని సీఎం హోదాలో revanth reddy ప్రసంగించడం తెలంగాణ అసెంబ్లీలో ఒక రకంగా jaganను హీరోని చేసినట్లేనని రాజకీయ మేధావులు విశ్లేషిస్తున్నారు.